Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో దేవుని పూజా మందిరంలో ఉండే ఈ విగ్రహాల్ని ఎంత సులువుగా క్లీన్ చేసుకోవచ్చు, ఈ చిన్న టిప్తో కొంచెం పేస్ట్తో ఎక్కువ విగ్రహాలను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ ఐటమ్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఆ టిప్ ఏంటనేది షేర్ చేస్తున్నాను. అలాగే పూజకు వాడుకునే దీపపు కుందులు కానీ చిన్న చిన్న ఐటమ్స్ని కూడా ఈజీగా కాపర్ వాటిని అంటే రాగిని కానీ బ్రాస్ ఐటమ్స్ని కానీ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. ముఖ్యంగా ఏ ఏ రోజుల్లో దేవుని విగ్రహాలు పటాలు కానీ క్లీన్ చేసుకోవాలి ఆ విషయాలన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా వచ్చేసి మనకి పూజా మందిరంలో ఉండే విగ్రహాలు చూసుకుందాం. విగ్రహాలు వచ్చేసి ఈ చిన్న చిన్నవి కొంచెం పెద్దవి కూడా రోజు పూజ చేసుకునే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇటువంటి విగ్రహాలని ముఖ్యంగా ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ మనకి దైవశక్తి ఉందని నమ్మి మనం పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఆ విగ్రహాలు ఎప్పుడు కూడా నిండుగా బొట్లతో కళకళలాడుతూ ఉంటేనే మనకి ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. సో విగ్రహాలన్నీ కూడా ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ చూడండి, మనం సహజంగా ఈ టిప్ మీకు అందరికీ తెలిసిందే, బ్రాస్ ఐటమ్స్ని ఇత్తడి వస్తువుల్ని ఎక్కువగా చింతపండుతో రుద్దుతూ ఉంటాం. అయితే డైరెక్ట్గా చింతపండు తొక్కుతో కనుక మనం రుద్దుతుంటే విగ్రహాలు తోముతున్నప్పుడు ఆ చేతుల మధ్యలో కానీ అమ్మవారి కిరీటాల మధ్యలో కానీ ఇరుక్కుపోతూ ఉంటుంది అన్నమాట చింతపండు తొక్కు. అలా కాకుండా ఆ చింతపండుని కొంచెం పల్చగా అంటే చాలా తక్కువ జ్యూస్తో ఎక్కువ వస్తువులు మనం రుద్దుకోవచ్చు దీని ద్వారా. సో ఈ టిప్ అయితే యూస్ చేయండి. చింతపండు ఇట్లా వాటరీగా తీసి పెట్టుకోండి, కొంచెం రసంలాగా తీసి పెట్టుకొని దాంట్లో కొంచెం మామూలు వాటర్ కలిపేసుకోవచ్చు. కలిపేసుకొని ఆ తర్వాత దీంట్లో కొంచెం సబీనా పౌడర్ వేసాను. మీరు తోముకునే ఐటమ్స్ బట్టి సబీనా పౌడర్ వేయండి. అలాగే కొంచెం వెనిగర్ సరిపోతుంది. ఇట్లా మూడింటిని కూడా కలుపుకొని ఇంకే ఐటమ్స్ అక్కర్లేదు, ఈ మూడింటిని కూడా కలుపుకొని ఈ విధంగా పేస్ట్లా కలుపుకోండి. అయితే చింతపండు వాటర్ని బాగా నీళ్ళగా కలుపుకొని కాసేపు విగ్రహాలు కూడా ఆ నీళ్ళలో ఉంచేసినా కూడా చాలా తొందరగా తెల్లగా వస్తాయి. ఇక్కడ నేను డైరెక్ట్గా పేస్ట్ చూపిస్తున్నాను. చింతపండు నీళ్ళని కొంచెం గుజ్జుగా తీసుకుని దాంట్లో కొంచెం ఎక్కువ వాటర్ కలిపేసి ఆ వాటర్లో కాసేపు విగ్రహాలన్నీ కూడా మొత్తం విగ్రహాలు ఏవైతే ఇత్తడివి కానీ అలాంటి చిన్న చిన్న కుందులు కానీ ఉన్నాయో ఆ వాటర్లో ఉంచేస్తే మనం ఎక్కువసేపు రుద్దే పని ఉండదు అనమాట. ఇక్కడ నేనైతే పేస్ట్తోనే చూపిస్తున్నాను. చాలా కొంచెం గుజ్జు తీసుకున్నాను చూసారు కదా, ఆ గుజ్జులో వాటర్ లాగా కలిపేసుకున్నాను. బాటిల్లో కూడా స్టోర్ చేస్తుంటాను. ఎప్పుడైనా చింతపండుని కొంచెం గుజ్జు మిగిలింది అనుకోండి, బాగా వాటర్గా కలిపేసుకొని ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఏదైనా మామూలుగా వేస్ట్ బాటిల్లో పోసేసి ఫ్రిడ్జ్లో పడేస్తాను. ఎప్పుడైనా తోముకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా రెడీమేడ్గా మనం చేసేసుకోవచ్చు అనమాట ఈ పేస్ట్ని. ఆ కొంచెం ఆ వాటర్ని, ఆ చింతపండు వాటర్ని పోసేసి దాంట్లో కొంచెం వెనిగరు, ఈ సబీనా పౌడర్ వేసాను కదా, వేసేసి ఆ పేస్ట్ని అంతా మిక్స్ చేసేసుకొని ఒక 10 to 15 minutes ఈ విగ్రహాలకు అప్లై చేసేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర లలితమ్మవారి విగ్రహం కూడా పెద్దది ఉంది కదా, ఆ విగ్రహానికి కూడా ఈ విధంగా ఆ పేస్ట్ని అప్లై చేసేస్తున్నాను. చూసారు కదా, ఆ కొంచెం పేస్ట్ని ఈ విధంగా ఈ విగ్రహాలంటి మీద అప్లై చేసేస్తే మనకి ఒక విధంగా ఇదివరకు పులికాపని పెట్టేవాళ్ళు విగ్రహాలకి ఇలా పటాలు శుభ్రం చేయడానికి. ఎందుకనంటే పులికాపు అంటే పులుపుదనం అనమాట. చింతపండు ఇలా చింతపండు వేసి గడ్డి కాల్చి ఆ గడ్డి కాల్చినప్పుడు వచ్చే బూడిదని ఈ చింతపండు రసంలో కలిపేసి మనం అప్పుడు ఆ ఇత్తడి వస్తువులు కానీ దేవుని విగ్రహాలు కానీ తోమితే చాలా తెల్లగా ఉంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయట. దాన్ని పులికాపు అనేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు మనకి గడ్డి కాల్చడం అవన్నీ లేదు కాబట్టి ఇప్పుడు ఈ పులికాపులాగా ఈ పద్ధతిలో ఈ పేస్ట్ని అంతా కూడా అప్లై చేసేసి ఒక 10 to 15 minutes చాలు చేసేసి ఆ తర్వాత ఒక బ్రష్ని పెట్టుకుని, అయితే ఇలా మనం వాడిన బ్రష్లు అయితే కాదు, ఒక బ్రష్ అంటూ కొనేసి ఈ విగ్రహాలు తోముకోవడం కోసం పెడితే చాలా రోజులు వాడుకోవచ్చు. ఆ కొత్త బ్రష్ని కేవలం విగ్రహాలు వాష్ చేసుకోవడం కోసం మాత్రమే పెట్టుకోవాలన్నమాట. పెట్టేసి, ఎందుకంటే మనం పూజ చేసే విగ్రహాలు కదా, మామూలుగా వాడుకునే కుందులు, ప్లేట్లు ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అయితే కాదు కదా. సో అందుకని చెప్పి ఈ విధంగా ఒక బ్రష్ అనేది కొని ఓన్లీ సామాన్లు తోమడం కోసమే, దేవుడి పూజా వస్తువులు తోమడం కోసమే పెట్టేసుకొని ఆ బ్రష్తో ఈ విధంగా మనం ఇక్కడ ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. జస్ట్ ఆ పేస్ట్ని కాసేపు అప్లై చేయడం వల్లే చాలా తెల్లగా అయితే వచ్చేస్తాయి. ఈ విగ్రహాలన్నింటినీ కూడా ఈ విధంగా తోమేసుకొని ఇక ఇక్కడ నేను చూడండి చేతులతో అప్లై చేస్తున్నాను. మనకి చిన్న చిన్న విగ్రహాలు ఏంటంటే ఆ షేప్స్లో ఉండటం వల్ల మనకి ఫింగర్స్తో వాష్ చేయడానికి అవ్వదు, అందుకని చెప్పి నేను బ్రష్ని అయితే యూస్ చేశాను. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి అయితే కొంచెం పెద్ద విగ్రహం కాబట్టి నేను చేతితో కూడా వేసాను, అలాగే ఇక్కడ బ్రష్ని కూడా యూస్ చేశాను. ఇక్కడ ఇలా కిరీటాలు అవి ఉన్నప్పుడు కొంచెం డిజైనింగ్గా ఉంటాయి, మకర తోరణాలు ఉంటాయి, అలా డిజైన్ విగ్రహాలు కానీ అలా ఏదైనా ఉన్నప్పుడు మనకి ఫింగర్స్తో యూస్ చేయడానికి అవ్వదు. సో అందుకని చెప్పి ఈ విధంగా బ్రష్ని అయితే యూస్ చేస్తున్నాను అనమాట. తర్వాత మీరు మామూలుగా వాటర్తో కడిగేసుకోండి. అయితే ఎప్పుడు కూడా మనం బోర్ వాటర్తో కడిగేసిన తర్వాత ఒక్కసారి మనం డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, ఆ మంచి వాటర్ అంతాలో కూడా ఒక్కసారి విగ్రహాలు కడిగేసి వెంటనే తుడిచేసుకొని ఎండలో పెట్టేస్తే ఒక్కసారి గాలికైనా ఆరనిస్తే మనకి తొందరగా నలపడకుండా ఉంటాయి. అయితే మీరు ఎటువంటి టిప్స్ యూస్ చేసినా సహజంగా మెటల్కు ఉండే గుణం వల్ల, అది రాగి కానీ ఇత్తడి కానీ వాటి ఉండే నల్లపడే గుణం ఉండటం వల్ల బయట గాలికి పెట్టేసినప్పుడు మనకి తొందరగా నల్లబడే అవకాశం ఉంటుంది. రోజు పూజా మందిరాల్లో పూజ చేయటం, దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం కాబట్టి మరి అవి నల్లపడుతూ ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వరకు మనం ఫ్రీక్వెంట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి విగ్రహాలు చాలా తెల్లగా వచ్చేస్తే మనం ఎక్కువ అసలు శ్రమ పడే పని ఉండదు. ఆ చింతపండు గుజ్జుతో తోముతూ ఉంటే ఏంటంటే మనకి స్క్రాచెస్ లాగా పడటం, లేకపోతే చింతపండు గుజ్జు వాటి విగ్రహాల మధ్యలో ఇరుక్కుపోవడం అవి నేను చూస్తున్నాను. అందుకని చెప్పి నేనైతే చింతపండు రసంలోనే ఈ లిక్విడ్ కలిపేసి పేస్ట్ లాగా కలిపేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చాలా అలా అప్లై చేసి ఉండటం వల్ల చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత మనం అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా అక్షయ తృతీయ రాబోతుంది, లేకపోతే ఏదైనా శ్రావణ మాసం రాబోతుంది, అలా పండగలప్పుడు అలా చేసినప్పుడు ఏంటంటే ఏదైనా మనకి స్పెషల్ డేస్ దసరా కానీ అలా స్పెషల్ డేస్లో వస్తున్నప్పుడు మధ్యలో మనం తీయడానికి ఉండదు ఇక ఆ విగ్రహాలు అవి. అలాంటప్పుడు ముందుగానే క్లీన్గా చక్కగా నీట్గా పెట్టేసుకుంటే మనకి ఎక్కువ కాలం ఈ విగ్రహాలు అనేవి తెల్లగా ఉంటాయన్నమాట. చక్కగా మనకు నచ్చినట్టుగా అలంకరణ చేసి పూజలు అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విగ్రహాలన్నీ కూడా ఇలా తోమేస్తున్నాను. అయితే ఎప్పుడు విగ్రహాలు కానీ పటాలు కానీ క్లీన్ చేసుకోవాలి అని అంటే మనం మంగళ శుక్రవారాల్లో క్లీన్ చేయము. అలాగే కొంతమంది ఇంటి కులదైవం పూజ చేస్తున్న రోజు కూడా, అంటే కొంతమంది లక్ష్మీ నరసింహస్వామికి మంగళవారాలు చేస్తారు, శనివారం చేస్తారు, ఆంజనేయ స్వామికి చేస్తారు, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేస్తూ ఉంటారు. అలాంటి రోజులు కూడా చేయకూడదు. అంటే సహజంగా మనం మంగళవారం శుక్రవారం చెయ్యం, ఏదైనా పండగ రోజుల్లో ప్రత్యేకమైన రోజుల్లో చెయ్యం. కానీ విడిగా ఈ మంగళ శుక్రవారాలే కాకుండా ఇంటి కులదైవం అని ప్రత్యేకంగా చేస్తున్న వాళ్ళైతే కనుక వాళ్ళు ఆ రోజు కూడా చేయొద్దు. అంటే కొంతమంది ఆ కులదైవానికి ఆ రోజు ప్రత్యేకంగా చేస్తున్నట్లయితే పూజ, ఆ రోజు పూజ చేసినా చేయకపోయినా ఆ రోజు కూడా దేవుని పటాలు సాధ్యమైనంత వరకు క్లీన్ చేసుకోకండి. ఇలా విడి రోజుల్లో ఇంకా ఆదివారాలు ఏదైనా పండగ వస్తుంది అనుకోండి, కాస్త ముందుగానే శుభ్రం చేసుకోవటం ఇటువంటివి చేసుకొని పూజా మందిరం ఇలా అలంకరించేసి నీట్గా విగ్రహాలు పెట్టుకోండి. మనకి పూజ చేస్తున్నంతసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ దైవాన్ని అక్కడ నమ్మి ఆ దైవం చూస్తూ పూజ చేసుకుంటాం కనుక ఆ అమ్మవారు కానీ అయ్యవారు కానీ కళగా ఉండాలి. సో అప్పుడు మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మన ఇంట్లో కూడా అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పూజా వస్తువులు ఈ చిన్న టిప్తో చింతపండు జ్యూస్ని ఒక బాటిలో పోసుకున్నారంటే ఎప్పుడైనా మనం గబుక్కున వాడుతున్నప్పుడు ఏ రోజుకి రోజు కుందులు క్లీన్ చేసుకోవాలన్నా ఆ లిక్విడ్ని ఇలా కలిపేసేసుకొని ఫాస్ట్గా మనం క్లీన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కాపర్ వాడిది కూడా మనం ఒక వ్లాగ్లో షేర్ చేశాను, కానీ పర్టికులర్గా చెప్పలేదు కదా, పూర్తిగా నేను షేర్ చేయలేదు, అందుకని ఈ చిన్న క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా రాగి వస్తువులు మనం దీపాపు కుందులు ఇలా డిజైన్వి చిన్న చిన్నవి యూస్ చేస్తున్నప్పుడు మనం కొంచెం కష్టపడకుండా క్లీన్ చేసుకోవడానికి ఆ ఇత్తడిది పేస్ట్ కూడా ఈ కాపర్ వాటికి కూడా బాగా వర్క్ అవుతుంది, రుద్దుకోవచ్చు. అయితే మన ఇంట్లో లెమన్స్ ఒకసారి ఇలా డ్రై అయిపోతూ ఉంటాయి కదా, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కానీ లేదా తెచ్చుకొని వాడినప్పుడు కానీ లెమన్స్ డ్రై అయిపోతుంటాయి. సహజంగా మీకు కాపర్కి తెలిసిందే, నిమ్మకాయ ఉప్పు కలిపి తోమేస్తే రాగివి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి, అది అందరికీ తెలిసిన టిప్పే. ఇక్కడ నేనేంటంటే ఎక్స్ట్రాగా వేస్ట్ చేసుకోకుండా తెచ్చుకున్న ఐటమ్ని డబ్బులు పెట్టి వేస్ట్ చేసుకోకుండా ఈ టిప్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు ఇలా డ్రై అయిపోయినా కూడా పర్లేదు, మనకి డ్రై అయిన వాటిలోంచి సహజంగా మనకి రసం అనేది రాదు. సో క్లీన్ చేసుకోవడానికి కూడా పెద్దగా ఏం వర్క్ యూజ్ అవ్వవు. అలా కాకుండా ఈ డ్రై అయిపోయిన నిమ్మకాయలన్నింటిని కూడా మిక్సీలో వేసేసి కొంచెం ఉప్పు వేసేసి పేస్ట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇదిగో చూసారు కదా, కొంచెం ఉప్పు అప్పుడైనా కలుపుకోవచ్చు, లేదా తోముకునేటప్పుడైనా ఈ పేస్ట్లో ఉప్పు కలుపుకోవచ్చు. నేనైతే దాంట్లోనే ఉప్పు కూడా వేసేసాను. ఉప్పు కూడా వేసేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా పెట్టుకుంటే మనకి ఆ తొక్కలతో పాటు కలిపి మొత్తంగా డ్రై అయిపోతుంది అనమాట. మొత్తంగా ఇది మిక్స్ అయిపోతుంది, పేస్ట్ అయిపోతుంది. దీన్ని వచ్చేసి ఇట్లా కాపర్ చెంబుకి చూడండి, వెంటనే తెల్లగా వస్తుంది. మీకు తెలిసిందే కదా, ఉప్పు నిమ్మకాయ అనేది కాపర్ వాటికి చాలా బాగా పనిచేస్తుంది, రాగి వాటికి. కాకపోతే ఇక్కడ లెమన్ మొత్తంగా వేస్ట్ చేసుకోకుండా ఈ టిప్ అనమాట ఎక్స్ట్రా, అంతే. మీకు తెలిసిందని నేను ఇంకొంచెం ఇదిగా లెమన్స్ వేస్ట్ చేసుకోకుండా చెప్పాను. ఈ లెమన్స్ని మొత్తం కూడా ఇలా డ్రై అయినప్పుడు ఎక్కువగా వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా మిక్సీ వేసి ఈ పేస్ట్ని మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రాగి నల్లపడుతున్నప్పుడల్లా గబుక్కుని కొంచెం ఈ పేస్ట్ తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు కలిపేసుకున్న పేస్టే కాబట్టి. ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న ప్రమిదలు ఉన్నప్పుడు మనం నిమ్మకాయ బద్దతో తోమడానికి కూడా ఇదవుతుంది, కష్టమవుతుంది. అటువంటప్పుడు ఈ విధంగా ఈ పేస్ట్ని అప్లై చేసేసి లేకపోతే ఈ పేస్ట్ని కొంచెం పలచగా వాటరీగా కలుపుకొని, మరీ వాటరీగా కాకుండా కొంచెం చిక్కటి పేస్ట్లా కలుపుకొని అప్లై చేసి పెట్టేసి బ్రష్తో తోముకున్నా కూడా ఈ చిన్న చిన్న కుందులు కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు నేను ఇది కూడా వాటర్లో కలిపి చూపించేస్తున్నాను. సో రాగివి ఇత్తడివి అయితే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అందులో ఐటమ్ అనేది మన దగ్గర ఉన్న వాటిని వేస్ట్ చేసుకోకుండా ఎలా యూస్ చేసుకోవాలో మీకు తెలుస్తుందని చెప్పి చూపించాను. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చాయో.
ఉప్పు నిమ్మకాయ అనేది రాగిపిండికి చాలా బాగా పనిచేస్తుంది. సో నిమ్మకాయని వేస్ట్ చేసుకోకుండా మొత్తంగా పేస్ట్లా చేసుకుంటే ఫుల్గా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ టిప్స్ అనేవి ఎలా ఉన్నాయని కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలా యూజ్ అయ్యింది అనేది కూడా చెప్పండి. ఎందుకనంటే నేను మొన్న ఈ చిన్న క్లిప్ అనేది జస్ట్ నేను చేసుకున్న ఏర్పాట్లలో చూపించాను తప్పితే పూర్తిగా నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అందుకని చెప్పి నేను ఈ వీడియోలో మరొకసారి మీకు చూపించాను. దేవుడి విగ్రహాలు ఇవి కూడా మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంటే then bye.